కక్ష కట్టి జైలుకి పంపించానని చెప్పాడు. అయితే ఆయన ఏమన్నా ప్రజా ఉద్యమాల చేసి జైలుకి వెళ్ళాడండి, లేకపోతే ఏదన్నా స్వతంత్ర సమరయోధుడయ్యి జైలుకి పంపించారా? ఒక ఐఏఎస్ ఆఫీసర్ సంతకం ఫోర్జరీ చేస్తే ఆ ఫోర్జరీ కేసులో జైలుకి వెళ్ళాడు. అలాంటి వ్యక్తి, అలాంటి ఒక దొంగ ఎమ్మెల్యే గారిని ఏకవచనంతో మాట్లాడుతున్నాడు. ఇంకొకసారి ఎమ్మెల్యే గారి గురించి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి గారిని మాట్లాడితే జయవర్ధన్ నాలుక తెగిపోద్ది. దేవుడు శిక్ష వేస్తాడో లేదో కానీ మాలాంటి కార్యకర్తలు, సామాన్య కార్యకర్తలు ఖచ్చితంగా నీ నాలుక తెగ్గోసేస్తాం. నువ్వు ఎవరు, నువ్వు ఏం చేసుకుంటావో, ఏం మాట్లాడుకుంటావో మాట్లాడుకో. ఇంకొకసారి ఎమ్మెల్యే గారి గురించి ఏకవచనంతో మాట్లాడితే మర్యాదగా చెప్తున్నా. ఇంకొకటి ఏంటంటే ఎమ్మెల్యే గారు పెద్ద రౌడీ, శ్రీధర్ రెడ్డి పెద్ద రౌడీ, గిరిధర్ రెడ్డి పెద్ద రౌడీ అని మాట్లాడావు. ఎమ్మెల్యే గారు రౌడీ అయితే, గిరిధర్ రెడ్డి గారు రౌడీ అయితే నువ్వు నీళ్ళు నీళ్ళు ప్రెస్ మీట్ ముందర మాట్లాడతావు. ఇప్పుడు మాట్లాడి బయటకు వస్తావా? రాగలవా? ఆయన కాదు రౌడీ. ఆయన ఒక మాట చెప్తే ఇంట్లో నుంచి కాదు కదా, బాత్రూమ్ నుంచి కూడా బయటికి రాలేవు. మర్యాద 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 తెలుసుకొని మాట్లాడు. ఒక చెంచాగాడివి నువ్వే చెప్పావు ఊడిగం చేసేవాడని. నువ్వు ఊడిగం చేసుకో బతికేవాడిని తీసుకోవచ్చి కార్పొరేటర్ని చేసి ఎనానమస్గా గెలిపించి మేయర్ని చేశాడు. అలాంటి వ్యక్తి గురించి ఏకవచనంతో మాట్లాడతావా? ఇప్పుడు తెలిసాడు రౌడీ అని నీక? ఆయన రౌడీ అన్నప్పుడు పదమూడు సంవత్సరాలు ఆయన కాడ ఎందుకు పనిచేసావు? వెళ్ళిపోవచ్చు కదా. ఆయన వేషాలని చూశానని చెప్పావు కదా, అప్పుడే వెళ్ళిపో. వెళ్ళిపోయి ఉంటే నువ్వు అసలు ఒక రౌడీ దగ్గర పనిచేసిన పని పని ఉండేది కాదు, శుద్ధంగా ఏడన్నా ఊడిగం చేసుకునేవాడే కదా. పోతే నా మనుషుల్ని బెదిరిస్తున్నాడు, నా మనుషుల్ని బయట పెడుతున్నాడు. నీకు నాకు ఎవర్రా మనుషులా? అనామహులురా మనం స్వామి. నీకు నాకు మనుషులు ఎవరుండారా? ఆయన అనేవాడు మన అనుకుంటే మన వెనకాల మనుషులు, లేకపోతే నువ్వు నేను చెంచాగాళ్ళమే. స్పూన్, ప్లాస్టిక్ స్పూన్ ఉంటాయి చూడు, స్టీల్ది కాదు ప్లాస్టిక్, గాలి కొడితే గాలి దోలితే కొట్టుకోపోతాం చూడు, వాళ్ళవరా మనం. నీ మనుషులు ఎవడురా? వాడిని మళ్ళా నీకు ఒక పిఏ, వాడిని వాడిని పట్టుకునే దానికి మళ్ళీ మా వాళ్ళు వచ్చి ఫోటోలు తీసి ఆడు ఊరు ఉండారు. ఎవర్రా జనం నీక? నీకు నాకు ఎవర్రా జనము? ఒక సామాన్యమైన వ్యక్తులు రా స్వామి. ఆఫీస్ ఆఫీస్ బాయ్లు కూడా కాదు మనము. అలాంటి వాళ్ళని తీసుకొని కార్పొరేటర్ని చేశాడు, ఎత్తుకు పై ఎత్తులేసి నిన్ను మేయర్ని చేశాడు. మీ ఆవిడ ఎక్కడ ఎక్కడ పని చేస్తున్నావు తీసుకొచ్చి మేయర్ని చేశాడు రా స్వామి. నీకు నాకన్నా చాలా చాలా బాగా గొప్పగా రాజకీయాలు చేసేవాళ్ళు ఉంటారు, కష్టపడ్డ వాళ్ళు ఉంటారు, వాళ్ళందరినీ చేయలే.
విశ్వాస ఘాతుకుడు రా నువ్వు. నువ్వు మాట్లాడిన మాటకు నేను నాలుగు తెగ్గోసేస్తావు ఏదో ఒకటి చెప్తాను. ఇంకొకసారి నోరు జారేవా? కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. చెప్పు, నీకు స్క్రిప్ట్ నీకు స్క్రిప్ట్ రాయించారు కదా, వాళ్ళకు కూడా చెప్పు, అయ్యా నేను మాట్లాడను, ఇంకోసారి నా చర్మం ఒలిచేస్తారు వాళ్ళు ఇట్లా మాట్లాడితే. వేకలింగం కాడురా నువ్వు. పోయి అందరు కాళ్ళ పడ్డావు, ఏళ్ళ పడ్డావు, కుదరలా. నువ్వే దేవుడు అంటావు, అన్నా మమ్మల్ని హక్కును చేర్చుకోమని నువ్వే రాజీనామా చేస్తావు వైసీపీకే. మళ్ళీ వచ్చి అబ్బా మమ్మల్ని కాదు నాయన, ఆయన మమ్మల్ని దౌర్జన్యం చేశాడు, మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు. ఇబ్బంది పెట్టాలంటే ఆయన ఎందుకురా స్వామి, నువ్వు రోడ్డు మీదకి రాగలవంటారు ఆయన అనుకుంటాను. మర్యాద. ఇంకొకసారి నోరు జారేవా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, దగ్గర పెట్టుకొని దిగురా రే స్వామి, నీకు పదవి పోయిందని కాదు బాధ, ఇప్పుడు క్యాష్ తగ్గిందిరా స్వామి, రేపు నుంచి దందాలు చేయలేవు. ఎక్కడా కమిషనర్ ఆఫీసులో దందాలు చేయలేవు. మేయర్ సీట్లో కూర్చొని నువ్వు రాస్తున్నావు దొంగ లెక్కలో, నూట యాభై మంది పెట్టి ఆరు వందల మందికి భోజనం పెట్టాను అని దొంగ లెక్కలు రాసి బిల్లులు చేసుకుంటున్నావే, అవన్నీ తగ్గిపోతాయి. ఇప్పుడు నువ్వు చెప్పినట్టు అప్పుడు నువ్వు మేయర్ కాకముందు రెండు మూడు కార్లు ఉన్నారన్న స్వామి నీకు. ఇప్పుడు ఏంద్రా అంటే నువ్వు మేయర్ పదవి పోతుంది, ఆ రెండు మూడు కార్లకి పెట్రోల్ ఎట్టా, డీజిల్ ఎట్టా, నా నీకు పని మనుషులు అంతకుముందు పని మనుషులు ఇద్దరు ముగ్గురు ఉన్నారు నాయన మన ఇంట్లోనా, జమీందారు ఫ్యామిలీ మంది. లాస్ట్ అండ్ ఫైనల్ ఇది. ఇంకొకసారి కానీ ఎమ్మెల్యే గారి గురించి కానీ వాళ్ళ తమ్ముడు గిరిధర్ రెడ్డి గురించి కానీ ఏదన్నా ఏకవచనంతో కానీ మాట్లాడేవా ఇంట్లో నుంచి బయటికి రావు, గుర్తుపెట్టుకో.